Welcome to Matrika T V. నేను సుమన్. ఈరోజు హన్మకొండ జిల్లా పరకాల మండలం వెల్లంపల్లి గ్రామంలో అత్యంత ఆధునికమైనటువంటి సదుపాయాలతో భారీ మెగా ఉచిత హెల్త్ క్యాంప్ని నిర్వహించిన విషయం మనందరికీ తెలిసిందే. దీనికి ప్రధానంగా వెల్లంపల్లి గ్రామం ముద్దుబిడ్డ ఉస్మానియా జనరల్ సర్జన్ హాస్పిటల్లో జనరల్ సర్జన్గా చేస్తున్నటువంటి బరిగెల రమేష్ సారథ్యంలో ఈ భారీ ఉచిత హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే వందలాది సంఖ్యలో ప్రజలైతే గ్రామస్తులు కావచ్చు, ఇతర గ్రామాల నుంచి సైతం వందలాది మంది ప్రజలు వచ్చి హాజరవుతున్నారు. వారి యొక్క ఆరోగ్య సమస్యల్ని పరిష్కరించుకోవడంలో ఆ టోకెన్ సిస్టమ్ కాడ ఉన్నాం మనము. సుమారుగా ఇప్పటికీ రెండు నుంచి మూడు వందల మంది ఇక్కడే ఉన్నారు. ఇంత పెద్ద భారీ ఉచిత హెల్త్ క్యాంపు దాదాపు హన్మకొండ జిల్లాలోనే ఎక్కడ జరగలేదని చెప్పవచ్చు. మరి ఇంత గొప్ప హెల్త్ క్యాంపు నిర్వహించడానికి ప్రధాన కారణం డాక్టర్ బరిగెల రమేష్, ఈ గ్రామానికి చెందినటువంటి డాక్టర్ బరిగెల రమేష్ అని చెప్పొచ్చు. ఆ సార్ ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్నారు. ఆ సార్ ద్వారా మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ఇంత పెద్ద భారీ హెల్త్ క్యాంపు, మెగా ఉచిత హెల్త్ క్యాంప్ పెట్టడానికి గల ప్రధాన కారణం ఏంటి?
ప్రధాన కారణము మా నేటివ్ ప్లేస్ ఇది కాబట్టి, మా సొంత గ్రామం కాబట్టి పెట్టాలని చెప్పేసి. ఇది మామూలుగా హెల్త్ క్యాంప్ కాదు, ఇది హాస్పిటలే. ఇంత పెద్ద బస్సు మీరు ఆల్రెడీ చూసిండ్రు. ఆ బస్సులో మొత్తం కూడా ఇన్వెస్టిగేషన్స్ ఉన్నాయి. ఇక్కడ అందరూ స్పెషాలిటీ ఆఫ్ డాక్టర్లు, surgical gastroenterologist, general surgeons, medical గ్యాస్ట్రోఎంట్రాలజిస్టులు, రేడియాలజిస్టులు, తర్వాత బయోకెమిస్ట్రీ, తర్వాత అన్ని రకాల సంబంధించినటువంటి దీర్ఘకాలిక నయం కానటువంటి రోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా స్క్రీనింగ్ చేస్తూ, ఒక్కొక్క స్క్రీనింగ్ స్టేజ్ వైజ్ చేస్తూ బ్లడ్ టెస్ట్లు, తర్వాత వాళ్ళకి క్వశ్చనీర్ ఉంటుంది, తర్వాత వాళ్ళకి డయాగ్నోసిస్ చేసిన తర్వాత దాని మీద ఇన్వెస్టిగేషన్స్, బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ మొత్తం టోటల్గా ఒక ఐదు రకాల బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి. తర్వాత అల్ట్రాసౌండ్ చేస్తాం ఇక్కడే, ఈ బస్సుల్లో అల్ట్రాసౌండ్ ఉంటుంది, రేడియాలజిస్ట్ ఉంటాడు. తర్వాత వాళ్ళకి ఏమన్నా నిజంగా ఏమన్నా బ్లీడింగ్ పర్ రెక్టమ్ కానీ, లేకపోతే వాంతులలో బ్లడ్ రావడం కానీ అలాంటివి కూడా ఉంటే ఎండోస్కోపీ ఫెసిలిటీ ఉన్నది, ఎండోస్కోపీ చేస్తారు, సిగ్మాయిడోస్కోపీ చేస్తాము.
విమలాకర్ సార్,
తర్వాత ఇక్కడ ఉన్నటువంటి టెస్ట్లన్నీ కూడా మొత్తం అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అన్నీ కూడా చేసి దాదాపుగా ఒక పది టెస్టులు ఉన్నాయి. ఆ పది టెస్టులు కూడా మొత్తం కంప్లీట్గా చేసి విమలాకర్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా ఈ కార్యక్రమం అందిస్తున్నాం. కంపల్సరీ ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్లు దాదాపు మూడు వందల మంది వరకు చూడడానికి సిద్ధంగా ఉన్నాం. పేషెంట్లు కూడా భారీ ఎత్తున ఇక్కడికి వస్తున్నారు.
మంచి స్పందన ఉన్నది.
విమలాకర్ సార్, మీరు ఈ క్యాంపుని చాలా గా- తండావాసులకు కానీ నిరుపేదలకు కానీ క్యాంపు చాలా దిక్కులో పెట్టారు. సో ఈ క్యాంపు పెట్టడానికి ప్రధాన కారణం ఏంటి? దీని ద్వారా మీరు సొసైటీకి ఇచ్చే మెసేజ్ ఏంటి?
యా, ఇప్పుడు జీర్ణ వ్యవస్థకు సంబంధించిన క్యాన్సర్లు చాలా పెరుగుతున్నాయి. దాంతోపాటు అది కడుపులో ఉండడం వల్ల అది బయటపడడానికి సిమ్టమ్స్ చాలా తక్కువ ఉంటాయి. అంటే రక్తహీనత ఉంటుంది, అది నార్మల్ ఏదో నెలలు కావడం వలన మోషన్లు పోవడం వలన అనుకుంటారు. కానీ అది స్టమక్ క్యాన్సర్ కావచ్చు, కొలాన్ క్యాన్సర్ కావచ్చు, జాండీస్ వస్తే ఇంకేదో అనుకుంటారు, హెపటైటిస్ బీసీ వస్తే ఇట్లా జీర్ణ వ్యవస్థకు సంబంధించిన క్యాన్సర్లు లేట్గా తెలవడం వల్ల ఏం చేయలేని పరిస్థితిలో మా దగ్గరకు వస్తున్నారు. కాబట్టి అది అవాయిడ్ చేయడానికి దాన్ని దాన్ని ఎట్లయినా తొందరగా గుర్తించడానికి కోసం మేమే ఇంత పెద్ద క్యారవాన్ వేసుకొని ఆల్మోస్ట్ పదహారు రకాల టెస్టులు, endoscopy, ultrasound, E C G, two D echo, lipid profile, L F T, C B P, serum creatinine, R B S, hepatitis B C screening, ఇవన్నీ ఇట్లా పదహారు రకాల టెస్టులు చేయడానికి మేము ఇక్కడికి వచ్చి ప్రతిదీ ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్ అంటే తన హిస్టరీ తీసుకొని టెస్టులు ఆర్డర్ పెట్టి టెస్టులు ఇక్కడే చేసి మళ్ళీ వాటిని చూసి రిపోర్ట్ ఇచ్చి మళ్ళీ మేము ఏం ట్రీట్మెంట్ చేయాలో ఏం చేయొచ్చో చెప్పడం జరుగుతుంది. ఇట్లా ఇప్పటికి ఇది పదకొండో క్యాంపు, రాష్ట్రం అంతా తిరుగుతున్నాము. మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ డాక్టర్ రమేష్ గారికి అండ్ వెల్లంపల్లి గ్రామస్తులకు మా మా తరపున కృతజ్ఞతలు చెప్తున్నాము. ఎందుకంటే చిన్న పల్లెటూరైనా చాలా బాగా అరేంజ్ చేశారు అండ్ చాలా మంచి స్పందన ఉంది. ఇంకా అందరూ వచ్చి ఉపయోగించుకోవాలి. ఒక్క మిస్కమ్యూనికేషన్ అవుతున్నట్టుగా చెప్తున్నారు. టెస్టులు ఇచ్చి వెళ్ళిపోవడం కాదు, వాళ్ళు టెస్టులు ఇచ్చి తినేసి మళ్ళీ రావాలి. వస్తే వాళ్ళకున్న ప్రాబ్లమ్ చూసి వాళ్ళ టెస్టులను చూసి మళ్ళీ వాళ్ళకి ట్రీట్మెంట్ చెప్పడం జరుగుతుంది. ఓకే.
మారుమూల గ్రామంగా ఎక్కడో హన్మకొండ జిల్లా పరకాల మండలం వెల్లంపల్లి గ్రామానికి ఇంత పెద్ద మొత్తంలో ఇన్ని రకాల వైద్య సదుపాయాలతో మన గ్రామానికి ఈ హెల్త్ క్యాంప్ తీసుకురావడంలో ప్రధాన భూమిక పోషించినటువంటి మన గ్రామ ముద్దుబిడ్డ వెల్లంపల్లి గ్రామ నివాసులు ఎంతో కొంత సేవ చేయాలి, తిరిగి పేబ్యాక్ సొసైటీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే ఆశించారో, ఎవరైతే ఎదుగుతారో వారు ఎదిగిన దాంట్లో వారి గ్రామానికి, వారి జిల్లాకు, వారి మండలానికి ఎంతో కొంత సేవ సర్వీస్గా ఉండాలని బాబాసాహెబ్ లాంటి మహానుభావుల యొక్క ఆశయాలని ముందుకు తీసుకెళ్లడంలో ఇవాళ డాక్టర్ బరిగెల రమేష్ సార్ ముందంజలో ఉన్నారని చెప్పవచ్చు. కుంజారా యాత్ర పేరుతో రాష్ట్ర వ్యా రాష్ట్రంలోనే కాదు దేశంలో ఉన్నటువంటి అన్ని మారుమూల ప్రాంతాలకి కుంజారా యాత్ర పేరుతో చనిపోతున్నటువంటి చెట్లకి, ఒక చెట్టు ఎండిపోయి రేపో మాపో ఊ- ఊడిపోయి కింద పడుతుంది అనే టైంలో నీరు పోస్తే ఏ విధంగా మళ్ళీ పచ్చని ఆకులతో రెమ్మలతో ఉంటుందో, అలాగే ప్రాణాల్ని కూడా పునర్జీవం పోస్తున్నటువంటి డాక్టర్ విమలాకర్ అండ్ టీమ్.
ఆ, నిజంగా మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మీకు మీ మీ టీంకి.
మన విలేజ్లో ఇంత పెద్ద ప్రోగ్రాం పెట్టిన విమలాకర్ రెడ్డి గారికి మరియు బరిగెల రమేష్ గారికి మన వెల్లంపల్లి ప్రజలందరం కృతజ్ఞతగా ఉండాలి. ఇటువంటి కార్యక్రమం మళ్ళీ ఒక మూడు నెలలకు ఆరు నెలలకు చేస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. ఇవాళ మాత్రం మంచి సర్వీస్ వచ్చింది, మంచి ప్రజల నుంచి స్పందన వచ్చింది.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నేను ఇంతకంటే చిన్న పల్లెటూరు నుంచి వచ్చినాను, నిర్మల్ దగ్గర. సో నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత వాతావరణము, మనుషులు, వీళ్ళందరినీ చూసిన తర్వాత నా ఊరికి వచ్చిన ఫీలింగ్ కలిగింది. ఫస్ట్ మీ అందరికీ, వెల్లంపల్లి గ్రామ ప్రజలందరికీ శిరస్సు వంచి నమస్కరించి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఒక్క మాట సుమనన్న వెనక్కి తీసుకోవాలా, నాకు పాదాభివందన వందనాలు అన్నాడు, అది చాలా చాలా తప్పు. ఎందుకంటే నేను మీకు రుణపడి ఉంటా. ఈ అవకాశాన్ని ఇచ్చిన బరిగెల రమేష్ అన్నకి, ఇంత కష్టపడి చేసిన వాలంటీర్లకి, దీన్ని సద్వినియోగం చేసుకోవడానికి వచ్చి మేం చేస్తున్న కష్టాన్ని గుర్తించిన చాలామంది ప్రజానీకానికి మీ అందరికీ నా పాదాభివందనం తప్ప నాకెవరూ చేయొద్దు. ఎందుకు అంటే నే నేను కానీ నా టీం కానీ నాతో పాటు ఒక ముప్పై నుంచి నలభై మంది కిమ్స్ సన్షైన్ హాస్పిటల్ నుంచి వచ్చారు. దీని వెనుక ఇప్పుడు మేము ఆ బస్ తేవడానికి KIMS foundation and research centre వాళ్ళు చేసే సహాయం నుంచి వెళ్ళి ఒక మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, ఒక రేడియాలజిస్ట్, ఎందరో మంది నా డాక్టర్స్, నా టీమ్, నా ఫ్యామిలీ, నా ఫ్రెండ్స్, ఇలా ఎందరో మంది కష్టపడితే టీం విమలాకర్ అయింది. అందులో నాకు ఏ స్థానము లేదు, నా పేరు తప్ప నాకు ఏ స్థానము లేదు. సో దయచేసి నన్ను లీడర్ని చేయొద్దు, హీరోని చేయొద్దు, నే I'm nothing. So నేను చెప్పేది ఏంటి అంటే ఆరోగ్యాన్ని వీలైనంత ఎక్కువ పేద ప్రజలకి గుర్తు చేస్తున్నాను. నేను మీకు ఏదో చేసి గోళీలు ఇస్తున్నా, ఏదో సర్జ ఆ సర్జరీలు చేస్తున్నా, మీకు గుర్తు చేస్తున్నా మీకు ఎలా ఆరోగ్యంగా ఉండాలా, ఎందుకు ఆరోగ్యంగా ఉండాలా, లే కొన్ని టెస్టులు చేయడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయని మీకు గుర్తు చేయడానికి రాష్ట్రమంతా తిరగడానికి నేను కంకణం కట్టుకున్నాము. నేను అంటే ఎప్పుడు మేము, నేను మా టీము. సో దీనికోసం నాతో పాటు doctor Gaurang, doctor Dinesh, doctor Sumesh, Pavan, Jayanth, అట్లనే నా ఫ్యామిలీలో చాలామంది, నాని, నిక్కి, వినీత్, ఎందరో మంది నా హాస్పిటల్ నుంచి ఎందరో మంది నా మీద ప్రేమతోని, అంటే సింహ కావచ్చు, వాళ్ళన్న కావచ్చు, లేకపోతే IT Rajesh కావచ్చు, ఎందరో మంది కొన్ని ఏళ్ళుగా అంటే ఆల్మోస్ట్ కొన్ని నెలలుగా దీనికోసం కష్టపడుతున్నారు. ఇప్పుడు ఈరోజు మీరు రాగానే ప్రతిదీ సాఫ్ట్వేర్లోకి ఎంటర్ అవుతుందని అంటే దీని వెనుక ఒక సందీప్ అని ఒక మనిషి కష్టం, ఇట్లా ప్రతి ఎందరో ఎటువంటి స్వార్థం లేకుండా నా మీద జస్ట్ అభిమానంతో చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ నా పాత్ర ఏం లేదు, నేను ఆలోచించడము, చూపియడము, ఎంతో కొంత వెనకుండడం తప్ప నేను చేస్తుంది ఏం లేదు. దయచేసి మీరు చెప్తున్నాయన్నీ నా టీంకి, నా నాతో ఉన్న వాళ్ళకి, మీకు, మీ అందరికీ చెందుతుంది. So first point. Second point, ఒక మూడు నెలల కింద అనుకుంటా, నాలుగు నెలల నెలల కింద రమేష్ గారు, రమేష్ అన్న నాకు అన్నతో సమానము, నాకు సీనియరు, నా టీచరు. మేము ఎం ఎంఎస్ చదువుతున్నప్పుడు తను, మేము ఎంబీబీఎస్ చదువుతున్నప్పుడు తను ఎంఎస్ చదువుతున్నాడు. గత నాకు మినిమం పదిహేను నుంచి పద్దెనిమిది ఏళ్ళుగా తెలుస్తాను. బట్ ఈ మధ్య కాలంలో తను నేను అర్థం చేసుకున్నది, మా ఇద్దరి మధ్య కొద్దిగా సాంగత్యం పెరిగిన తర్వాత అర్థమైంది ఏంటంటే, నాలాంటి బ్యాక్గ్రౌండే, నేను సేమ్ అట్లాంటి బ్యాక్గ్రౌండ్ నుంచే రావడము, మేము అట్లాంటి కష్టాలే చూడడం వల్ల సో లైక్ మైండెడ్ అనిపించింది. సో మూడు నెలల కింద తను ఎప్పుడైతే అరే విమల్ మా దగ్గర చెయ్యు అని అన్నప్పుడు స్లాట్స్ లేకపోవడం వల్ల లేటుగా రావడం జరిగింది. దానికి కూడా క్షమాపణలు కోరుతున్నా. రెండో విషయం, ఈరోజు ఒక వంద మందికి చూడలేకపోయినా, ఒక మూడు వందల మందికి చూడగలిగాం. వంద మందికి టెస్టులు చేయకుండా మందులు చూసినాము, బట్ జస్ట్ ట్రీట్మెంట్ రాయడం జరిగింది. సో దానికి కూడా నేను క్షమాపణలు కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక టెస్ట్ ఒక మనిషి నుంచి వెళ్ళి ఒక ప్రాసెస్ జరగాలంటే గంట పడుతుంది, మీరు అబ్జర్వ్ చేశారు. గంట తర్వాత టెస్ట్ జరగాలంటే త్రీ టు ఫోర్ అవర్స్ పడుతుంది. అంటే ఒక మనిషి మీద ఐదు గంటలు, తర్వాత ఒక అంటే ఓవరాల్గా సిక్స్ అవర్స్ పడుతుంది ఒక్కో పర్సన్కి. అట్లా మూడు వందల మందిని చేయాలి. ఇక్కడ మనము మీరు అనుకుంటున్నట్టుగా క్యాంప్ క్యాంప్ అంటే అర్థమైంది, మీరు ఏదో చెప్తారు, మందులు రాస్తాం ఇస్తాం, మహా అంటే రెండు గోళీలు ఏవో పారాసిటమాల్ ఇస్తారు. కానీ ఇట్లా అది ఇక్కడ అది అది కాదు జరుగుతుంది. మీరు ఇక్కడికి వచ్చారు, అన్నీ మీ బాధలు చెప్పారు, డాక్టర్ గారు చూశారు, అవసరమైన టెస్టులు రాశారు, ఆ టెస్టుల రిపోర్ట్లు వస్తాయి, వాటిని చూసి మీకు మళ్ళీ ఫైనల్గా ఏం చేయాలో ఏం ట్రీట్మెంట్ అని చెప్తారు. అంటే ఇక్కడ హాస్పిటల్ రన్ చేస్తున్నాం, ఒక్కరోజు హాస్పిటల్ నడుస్తుంది ఇక్కడ, ఒక్కరోజు ఒక హాస్పిటల్ నడుస్తుంది తప్ప ఇక్కడ క్యాంప్ కాదు. సో ఇది చేయడానికి మాకు ఎందరో మంది K F R C KIMS foundation research centre నుంచి చాలామంది చెప్పలేని వాళ్ళు, కనపడని వాళ్ళు ఎందరో మంది నాకు సహాయ సహకారాలు చేయడం వల్ల ఇక్కడ ఉన్నా. అండ్ ఇట్లాంటి ఆలోచన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మంచి చేస్తున్న దాన్ని గుర్తించిన రమేష్ అన్నకు నేను ఎప్పుడు సదా రుణపడి ఉంటా. తను గుర్తించడము, దాన్ని అర్థం చేసుకొని మా ఊరికైతే బాగుంది. నాకు మా ఊరంటే చాలా అభిమానం. ఇప్పటికీ నేను మినిమం నెలకు ఒకసారైనా వెళ్తా. అంటే నాకు అన్నే పుట్టి అక్కడే స్కూలింగు కాలేజ్ అంతా చేయడం వల్ల అందరితో అభిమానం ఉంటుంది. సో అలా రూట్స్ మరి మర్చిపోకుండా తన తను పుట్టి పెరిగిన ప్రాంతానికి చేయాలనుకోవడం చాలా గొప్పతనం. ఇంకా ఈరోజు మేము ఇక్కడికి వచ్చినందుకు మాకు అన్నం పెట్టిన సమ్మిరెడ్డి గారికి, సమ్ సమ్మిరెడ్డి గారికి, సంజీవ్ రెడ్డి గారికి, రవి గారికి, ఇంకా పేర్లు మర్చిపోతే సార్ నాకు అందరు గుర్తుండరు, సుమన్, రవి అండ్ మన ఇంకోటి సూర్యమన్న, ఇలా చాలామంది మాజీ ఎంపీటీసీ గారు ఉన్నారు, మాజీ ఎంపీపీ గారు ఉన్నారు, ఇప్పుడు ఎంపీపీ గారు ఉన్నారు గారు ఉన్నారు, మాజీ ఉప సర్పంచ్, వీళ్ళంతా వాళ్ళంతా వచ్చారు. వాళ్ళందరికీ పేరు పేరున ఏదైనా పేరు మర్చిపోతే నాకు తెలియరు కాబట్టి నా చెప్పట్లేదు, దయచేసి అర్థం చేసుకోండి. మీ అందరికీ సదా team Vimalakar foundation and K F R C ఈ రెండు సదా రుణపడి ఉంటాయి. ఇట్లాంటి మీరిచ్చిన స్పందన వల్ల మాకు ఇంకా ఎక్కువ చేయాలనిపిస్తుంది, బాధ్యత పెరుగుతుంది. సుమనన్న మాట్లాడుతుంటే నాకు భయం అవుతుంది, ఇంకా ఇంకా నేను ఇంకెంత కష్టపడాలని, అర్థమవుతుందా? సో ఇవన్నీ మాకు చాలా ధైర్యాన్ని, చాలా ఒక్క మాట అయినా కానీ చాలా ధైర్యాన్ని, చాలా కొన్నిసార్లు సంతోషాన్ని కూడా ఇస్తాయి. సో మీ అందరికీ రుణపడి ఉంటా. Thanks for your great words and cooperation. Thank you Ramesh అన్న.
డాక్టర్ విమలాకర్ ఫౌండేషన్ ఏదైతే ఉందో వాళ్ళ ఆ డాక్టర్స్, వాళ్ళ టీం మెంబర్స్, ఇక్కడ వచ్చినటువంటి అందరూ వాళ్ళ టీమ్ ఫౌండేషన్కు సంబంధించిన అందరూ కూడా మా ఊరు గ్రామం తరఫున శుభాకాంక్షలు, ధన్యవాదాలు సార్. ఈరోజు చాలా అంటే నిన్నటి వరకు నిన్న అరేంజ్మెంట్స్ ఎలా అయినాయని చెప్పి చూడడానికి వచ్చినాం. ఇక్కడికి వచ్చిన తర్వాత దాదాపుగా చాలామంది ఒక పది మంది వరకు స్టూడెంట్సే ఇక్కడ ఉన్నారు. అందరూ దాదాపుగా అంటే what my observation అంటే మేము అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి అందరూ కూడా ఎంతో కొంత మందు తాగడం అనేది అది బంద్ చేయాలి. ఎందుకంటే ఆ మందు తాగి ఒకరిదొకరి కోఆర్డినేషన్ లేదు, తర్వాత నేను ఏం చెప్తున్నా వాళ్ళకి అర్థం కావట్లేదు. దయచేసి మీరు ఇంత చిన్న వయసులో ఇట్లా ఉండడం అనేది కరెక్ట్ కాదు. మంచిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. అయితే ఇప్పుడు డాక్టర్ విమలాకర్ రెడ్డి సార్, మనం అందరం కూడా ఇప్పటి వరకు అబ్జర్వ్ చేసినటువంటి రిపోర్ట్స్ ప్రకారము ఒక్కరికే క్యాన్సర్ ఉన్నట్టు మనం గుర్తించినాం. దాదాపుగా ఇంత మా దాదాపు నాలుగు వందల మందికి మనం స్క్రీనింగ్ చేసినాం, ఫోర్ హండ్రెడ్ మెంబర్స్కి చేసినాం. ఫోర్ హండ్రెడ్ మెంబర్స్లో ఒక్కరికి మాత్రమే క్యాన్సర్ ఉన్నట్టు, తర్వాత ఇంకొకరికేమో వేరే డిసీజ్ ఉన్నట్టు మనం గుర్తించడం జరిగింది. అంటే క్రానిక్ డిసీజెస్ మనకి దాదాపుగా అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఏమవుతారంటే ఏదైనా జబ్బు వచ్చి నిజంగానే డిసీజ్ కనుక వస్తే వాళ్ళకి కనీసం అవగాహన ఉండట్లేదు. వాళ్ళు లాస్ట్ టెరిషరీ స్టేజ్లో వస్తారు మన దగ్గరికి. టెరిషరీ స్టేజ్లో వచ్చిన తర్వాత వాళ్ళకంతా మెటాస్టేసిస్ వచ్చి లివర్కి వెళ్ళి, బ్రెయిన్కి వెళ్ళి, తర్వాత బోన్స్కి వెళ్ళిన తర్వాత వస్తారు. కాబట్టి వాళ్ళకి ఏం చేయలేని పరిస్థితి ఉంటుంది. దాదాపుగా మీరు ఇక్కడున్న విలేజ్ వెల్లంపల్లి కాదు, దాదాపుగా స్టేట్లో ఎక్కడున్నా కూడా మనకి కనీసం ముఖపరిచయం ఉన్నా, లేకపోతే నా నంబర్ ఉన్నా, ఫోన్ నంబర్ ఉన్నా, వాళ్ళు ఏదన్నా ప్రాబ్లం ఉన్నదని చెప్పినా ఖచ్చితంగా మా టీం ఉంటారు. నేను ఉస్మానియాలో వర్క్ చేస్తున్నా, దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు అయిపోయింది. ఉస్మానియా కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో ఎక్కడ కూడా ఏ ట్రీట్మెంట్ కావాలన్నా దాదాపుగా ఇప్పటి వరకు అయితే నాకు తెలిసినంత వరకు నేను చేయలేను అని చెప్పి చెప్పలేదు ఇప్పటి వరకు. అంటే ప్రతి ఒక్కరికి రెస్పాండ్ అయినా, ప్రతి ఒక్కరికి మెడికల్ అండ్ హెల్త్ సమస్య ఏది వచ్చినా కూడా వాళ్ళకి నిజంగా ఓన్లీ ట్రీట్మెంట్ అంటే మెడిసిన్సే రాసియడం కానీ, లేకపోతే ఆపరేషన్లు చేయాల్సిన అవసరం కానీ, లేకపోతే వాళ్ళకి ఎఫోర్డబిలిటీ లేకుండా వాళ్ళు ఎక్కడో ఉంటే దాదాపుగా చాలామంది వెంటిలేటర్ మీద, సార్ మేము మొత్తం డబ్బులన్నీ ఖర్చు పెట్టుకున్నాం, మా కిమ్స్లో ఖర్చు పెట్టుకున్నాం, లేకపోతే నిమ్స్లో ఖర్చు అయింది, బాగా ఖర్చు అయిపోయింది. లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్స్లో అన్ని హాస్పిటల్స్లో యశోదలో కూడా చాలామంది రీసెంట్గానే దాదాపు ఇరవై ఐదు లక్షల ఖర్చు పెట్టి వెంటిలేటర్ మీద ఉండి ఇంకా చనిపోయే స్టేజ్లో ఖచ్చితంగా ఇంకా మేము పెట్టుకోలేము, వెంటిలేటర్ తీయమంటే వాళ్ళు తీయట్లేదు. మరి ఇప్పుడు ఏం చేయాలంటే కూడా అలాంటి పేషెంట్లకు కూడా మనం ఇక్కడ ఉస్మానియాలో కానీ గాంధీలో కానీ వెంటిలేటర్లు అరేంజ్ చేసి వాళ్ళందరినీ కూడా షిఫ్ట్ చేసుకోవడం జరుగుతూ ఉంది.
ప్రజలకి ఆరోగ్య సేవలు అందించినందుకు గాను మానవతా మూర్తులు డాక్టర్ విమలాకర్ రెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో వచ్చినటువంటి డాక్టర్స్ టీంకి ప్రత్యేక ధన్యవాదాలు. ప్రస్తుతానికి మనం చూస్తున్నాం డాక్టర్ విమలాకర్ రెడ్డి గారికి మన గ్రామ ముద్దుబిడ్డ వెల్లంపల్లి వాస్తవ్యులు డాక్టర్ బరిగెల రమేష్ గారు శాల్వాతో చిన్న సత్కార కార్యక్రమం నిర్వహిస్తున్నారు. సో అలాగే ఈ సత్కారం ఏదో మీ ఈ హెల్త్ క్యాంపు విజయం అని భావించవచ్చు. సో మీలాంటి మంచి వారు మా గ్రామానికి రావడం, ఆరోగ్య సేవలు అందించడం, మేమెంతో మీకు రుణపడి ఉంటాం సార్. మీరు మరిన్ని మా గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి హెల్త్ క్యాంపులో పాల్గొన్నటువంటి డాక్టర్స్ అండ్ టెక్నికల్ టీం అందరికీ పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞత తరఫున మీరు మరింత మరిన్ని గ్రామాలలో మీ సేవలు కొనసాగాలని, మరింత మందికి ఆరోగ్య సేవలు అందించుటకు మీరు ఆరోగ్యంగా ఉండి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడానికి వచ్చి కష్టాలకి అలాగే అసౌకర్యాలకి క్షమించి ఇక్కడ ప్రేమపూర్వక సర్వీస్ అందించినటువంటి పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మన గ్రామంలో ఉచిత హెల్త్ క్యాంపు నిర్వహించి వారి సేవలు మన గ్రామానికి అందించినందుకు మన గ్రామ వాస్తవ్యులు డాక్టర్ బరిగెల రమేష్, మాజీ సర్పంచ్ గంట సమ్మిరెడ్డి గారి ఆధ్వర్యం ప్రణీత్ రెడ్డి గారిని కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే గిరి తేజ సార్లు కూడా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
Thank you sir. తిన్నది ఇంకా అరగలేదు సార్.
విక్రమ్ గారికి, మచ్చ నటకిషోర్ గారికి, కేతపాక రవి గారులకి కూడా సన్మానం కార్యక్రమం ఉంటుంది. అలాగే టీం సభ్యులు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సో ఈ గ్రామంలో ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు గాను పేరు పేరున doctor V Kamalakar Reddy foundation team.
ఆయన కోసం ఒకటి దాచుకొచ్చింది. అగో తె- తెస్తాను సాయి. అగో చూడు, అగో చూడు.
రాజేష్ సింహాద్రి, తెర వెనుక heroes. So doctor Vimalakar Reddy foundation and team తరఫున మన గ్రామంలో వాలంటీర్స్గా పనిచేసినటువంటి వాలంటీర్ టీంకి మనం చిన్న సత్కార కార్యక్రమం.